Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ముప్పై ఏడవ భాగాన్ని వినేద్దాం. శివాని నందు వైపు కోపంగా చూస్తూ, చూడు బావా, మీ ఆవిడ ఎలా మాట్లాడుతుందో, నువ్వు చెప్పు, నీకు నేను వడ్డించకూడదా అంది. అదేం లేదు శివాని, తను అలానే ఉంటుంది, తన మాటలు పట్టించుకోకు, ఇప్పుడు నువ్వే నాకు వడ్డించు అన్నాడు. దేవ్ అలా అనగానే శివాని విజయ గర్వంతో నందు వైపే చూస్తుంది. నందు ఆ బౌల్ శివానికి ఇవ్వు అన్నాడు దేవ్. నేను ఇవ్వను, మీకు నేనే వడ్డిస్తాను అంది నందు. నందు ఏంటిది చిన్నపిల్లల, ఇవ్వమని చెప్తున్నాను కదా, ఇవ్వు అన్నాడు గట్టిగా. అతను అనేసరికి నందు చిన్నబుచ్చుకొని ఆ బౌల్ టేబుల్పై పెట్టేసింది. చూసావా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని శివాని నందు వైపు ఒక లుక్ ఇచ్చి తిను బావా అంటూ అతనికి భోజనం పెట్టేసరికి తనే వడ్డించింది. నన్ను కాదని మరదల చేత్తో తింటావా, చెప్తా బావా మరదల పలి అని అనుకుని నందు భోజనం చేసి గదిలోకి దేవ్ పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. నందు తన మీద అలిగిందని దేవుకి అర్థమైంది. ఈ మధ్య దీనికి ప్రతిదానికి అలగడం ఎక్కువైపోయింది అని వెళ్తున్న నందుని చూసి నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోయాడు. కొత్త ప్లేస్ అవ్వడం వల్ల నందుకు అస్సలు నిద్ర పట్టలేదు. కాసేపు గదిలో అటు ఇటు తిరిగింది. బయటికి వెళ్దామనుకుంది, కానీ ఎందుకో భయంగా అనిపించి మళ్ళీ లోనికి వచ్చేసింది. అప్పుడే దేవ్ నుండి కాల్ వచ్చింది. ఈయనగారేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు? నేను వడ్డిస్తా అంటే కాదని ఆ చుంచు ముఖందాన్ని వడ్డించమన్నాడు కదా, నేనెందుకు ఈయన కాల్ లిఫ్ట్ చేయాలి అని కాల్ కట్ చేస్తామనుకుంది. కానీ మళ్ళీ అంతలోనే ఎందుకు కాల్ చేశారో ఏంటో అని లిఫ్ట్ చేసి ఏం మాట్లాడకుండా చోయి దగ్గర పెట్టుకుంది. ఏంటే లిలీపుట్, లిఫ్ట్ చేసి మాట్లాడావు? నా మీద అలిగావని తెలుసులే, కానీ నాకు నిద్ర పట్టడం లే లేదు, పైకి రావే, కాసేపు మాట్లాడుకుందాం అన్నాడు దేవ్. అయ్యో మీతో మాట్లాడడానికి నేనెందుకు, మీ మరదలుంది కదా, వెళ్ళి తనతో మాట్లాడండి అంది నందు. అవునా, సరే తనకే కాల్ చేస్తాలే, నీకు తెలుసో తెలీదో నేను కాల్ చేస్తే ఒక్క మరదలు కాదు నలుగురు మరదలు వస్తారు, చక్కగా వాళ్ళతోనే సరసమాడుకుంటూ అన్నాడు దేవ్ ఆమెను ఉడికించడానికి. ఓయ్ ఏంటి మీరు నిజంగా వాళ్ళని పిలుస్తారా ఏంటి అంది నందు. నువ్వే కదా పిలవమన్నావు, నువ్వు రానంటే నేను మాత్రం ఏం చెప్తాను చెప్పు, ఐడియా ఇచ్చినందుకు thanks అని కాల్ కట్ చేశాడు దేవ్. అమ్మో ఈయన నిజంగా అన్నంత పని చేసేలా ఉన్నాడే, అసలే ఆ నలుగురు ఛాన్స్ దొరికితే ఈయన్ని వలలో వేసుకోవాలని చూస్తున్నారు, వెంటనే వెళ్ళి వాళ్ళ నుండి నా మొగుడిని కాపాడుకోవాలి అనుకుని గబగబా పైకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి మేడపైన దేవ్ ఒక్కడే ఉన్నాడు. అమ్మయ్య వాళ్ళు రాలేదు అనుకుని దేవుని వెనక నుండి హగ్ చేసుకుని మీ మరదలను పిలుస్తానని చెప్పి ఒక్కరే ఉన్నారేంటి అంది. దేవ్ నందుని తన వైపుకు తిప్పుకుంటూ, నా లిల్లీ పుట్టు వస్తుందని నాకు తెలుసు, చందమామ లాంటి నువ్వు ఉండగా తోకచుక్క లాంటి వాళ్ళు నాకెందుకు అన్నాడు. ఏంటి బిస్కెట్స్ వేస్తున్నారు, మీరు నన్ను మాయ చేయలేరు, నేను మీ మీద అలిగాను తెలుసా అంది నందు. నా పెళ్ళానికి నేనెందుకు బిస్కెట్ వేస్తానే, అయినా ఇప్పుడు నీ అలకకి కారణం ఏంటి అన్నాడు దేవ్. మరి నేను వడ్డిస్తానంటే మీరు నన్ను కాదని మీ మరదల్ని ఎందుకు వడ్డించమన్నారు, మీకు నాకంటే తనే ఎక్కువైంది కదా అంది నందు.
ఓసిన పిచ్చిలీలి పుట్టు, ఏదో మరదల పిల్ల వడ్డిస్తా అని సరదా పడింది, కాదంటే ఫీల్ అవుతుంది కదా అని అనా అన్నాను. మనం ఇక్కడికి ఎప్పుడో ఒకసారి వస్తాం, రెండు రోజులు పోతే ఇక్కడ నుండి వెళ్ళిపోతాం. ఈ ఉన్న కొద్దిసేపట్లో వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు చెప్పు? అయినా నాకు అందరికంటే నువ్వే ఎక్కువ, ఆ విషయం నీకు తెలీదా? తెలుసు, కానీ మీరు అలా అనేసరికి కోపం వచ్చింది అంది నందు. దేవ్ ఆ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నా చందమామ కోపంలో కూడా బాగుంటుంది, నీకు తెలుసా యుక్త ఎప్పుడు అంటూ ఉంటుంది అమ్మ కోపంలో చాలా బాగుంటుందని. అప్పుడు గమనించలేదు, కానీ ఈరోజు ఆ అందాన్ని కల్లారా చూశాను. అసలు అదంతా వదిలే చక్కగా ఈ వెన్నెల్లో కూర్చొని రాత్రంతా కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. తప్పకుండా పదండి, అక్కడ ఉయ్యాల బల్ల ఉంది కదా, అక్కడ కూర్చుందాం అని నందున నందు పరుగున వెళ్ళి ఆ ఉయ్యాల్లో కూర్చుంది. దేవ్ ఆమె వెనకే వెళ్ళి ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకొని ఆమె చెయ్యి అందుకుని, చెప్పు నందు, నువ్వు ఏం చెప్పినా వింటూ ఉంటాను. నీకు తెలుసా నాకు నీ మాటలంటే చాలా ఇష్టం. నువ్వు మాట్లాడితే నా బాధ, కోపం, నాకున్న టెన్షన్ అన్నీ మర్చిపోతా అన్నాడు. నేనన్నా నా మాటలన్నా అంత ఇష్టం ఉన్నవాళ్ళు ఎందుకు మీ మాటలతో నన్ను బాధ పెట్టారు? మీకు తెలుసా ఆ రోజు చెక్కిచ్చి నన్ను వెళ్ళిపోమనగానే ఎంత ఏడుపు వచ్చేసిందో. ఒక రోజంతా ఏడుస్తూనే ఉన్నాను. మీ మీద చాలా కోపం వచ్చేసింది. అసలు జీవితంలో మీతో మాట్లాడకూడదు అనుకున్నాను అంది నందు. చెప్పా కదా నందు, నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో. నిజంగా ఈ క్షణం కూడా నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావని మాకు భయం వేస్తుంది తెలుసా అన్నాడు దేవ్. మీరు అలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకండి మాస్టర్, నన్ను మీ నుండి ఎవ్వరూ విడదీయలేరు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అని అతని మూడ్ నార్మల్ చేయడం కోసం అతనికి మాటలు చెబుతూ ఉంది. దేవ్ ఆమె మాటలు వింటూ అలానే ఆమె ఆమె ఒడిలో నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం పెద్దమ్మగారు పిలిచారట అంటూ ఒక ఆరడుగుల పొడవు భారీ శరీరంతో వస్తాదులా ఉన్న ఒకతను చేతులు కట్టుకుని రాజేశ్వరి గారి ముందు నిలబడ్డాడు. అవును రుద్ర, మొన్న నేను చెప్పింది గుర్తొచ్చింది కదా, అన్ని ఏర్పాట్లు చేసావా? ఎక్కడ ఏ పొరపాటు జరగకూడదు, ఏమైనా తేడా వస్తే నా సంగతి తెలుసు కదా అన్నారు రాజేశ్వరి గారు. మీరు చెప్పినట్లే అంతా సిద్ధంగా ఉంది పెద్దమ్మగారు, ఎలాంటి పొరపాటు జరగకుండా మీరు అనుకున్న పని పూర్తవుతుంది అంటూ అక్కడికి వస్తున్న దేవుని చూసి, పెద్దమ్మగారు పెద్ద చెరువు దగ్గర ఉన్న పొలానికి కలుపు తీయాలి, మీరు సరే అంటే పని వాళ్ళు మాట్లాడతాను అన్నాడు. అతను అలా మాట మార్చేసరికి ఎవరూ వచ్చి ఉంటారని అనుకున్న రాజేశ్వరి గారు, సరే వెళ్ళి నువ్వు ఆ పని చూడు అని వెనక్కి తిరిగి అక్కడున్న దేవుని చూసి, వీడెప్పుడొచ్చాడు, కొంపదీసి నా మాటలు వినలేదు కదా, అయినా వింటే ఇలా ఎందుకుంటాడు అనుకొని, ఏంటి నాన్న ఇంత ఉదయాన్నే లేచావు, సరిగ్గా నిద్ర పట్టలేదా అన్నారు రాజేశ్వరి గారు. అదేం లేదు నానమ్మ, ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్తోనే ఉంటారా మీరు? ఈ పొలం పనులు ఇవన్నీ మీరు చూసుకోవడం ఎందుకు, మామయ్యలు ఇంకా అత్త వాళ్ళు చూసుకుంటారు కదా అన్నారు. ఏమో నాన్న, ఎంతమంది ఉన్నా స్వయంగా ఈ పనులన్నీ నేనే చూసుకుంటేనే నాకు ఇష్టం. చెప్పడం మర్చిపోయా, నువ్వు త్వరగా రెడీ అవ్వు, మనం గుడికి వెళ్ళాలి, ఈరోజు శివాలయంలో ప్రత్యేక అభిషేకం ఉంది అన్నారు. సరే నానమ్మ, నేను వెళ్ళి రెడీ అవుతాను అని దేవ్ తన గదికి వెళ్ళిపోయాడు.
రుచి, వెళ్ళి నందు అక్కని గుడికి వెళ్ళడానికి రెడీ అవ్వమని చెప్పు. ఇదిగో ఈ పట్టు చీర నగలు కూడా తనకివ్వు అని రుచిత చేతికి చీర నగలు ఇచ్చారు జయత్రి గారు. సరే అమ్మా అని అవి తీసుకుని నందు గదికి వెళ్లకుండా వాళ్ళ గదికి వెళ్ళి, అక్క అమ్మ గుడికి వెళ్ళడానికి ఇవి దానికి ఇవ్వమని నాకిచ్చింది అంది. మరి తనకివ్వకుండా ఇక్కడికి ఎందుకు తెచ్చావు అంది అమల. ఇవి ఇస్తే అది చక్కగా సింగారించుకుని బావతో కలిసి గుడికి వస్తుంది, కానీ అది మనతో రాకూడదు. గుడిలో బావ పక్కన దాని బదులు శివాని అక్కే ఉండాలి అంది రుచి. అదెలా కుదురుతుంది శివ అంది శివాని. దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది అంటూ తన ఐడియా వాళ్ళకి చెప్పింది రుచి. సూపర్ చెల్లి, అదిరిపోయింది నీ ఐడియా, నువ్వు చెప్పినట్లే చేద్దాం. అది ఈరోజు గుడికి ఎలా వస్తుందో మనం చూద్దాం అంది శివాని. గుడికి వెళ్ళేటప్పుడు ఇలాంటివి అవసరమా అంది గంగ. అక్క నీకు ముందే చెప్పాం, మేము ఏం చేసినా నిన్ను చూస్తూ ఉండమని అని రుచి చేతిలో చీర తీసుకుని మూడు ముక్కలుగా కట్ చేసి యాజ్ it is మడతపెట్టి తీసుకెళ్ళి దానికే ఇవ్వవే అంది శివాని. సరే అక్క అని రుచి నందు గదికి వెళ్ళి డోర్ కొట్టింది. నందు పైనుండి వస్తూ, హలో సిస్టర్, నేను ఇక్కడున్నాను, ఏంటి పొద్దున్నే నా గుమ్మం ముందు నిలబడ్డావు అంది నందు. నీ గదికి రావడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ మా అమ్మ నీకు ఈ చీర నగలు ఇవ్వమంది, అందుకే ఇచ్చాను. గుడికి వెళ్ళాలంట, త్వరగా రెడీ అవ్వు అని చీర నగలు నందు చేతిలో పెట్టి విసురుగా వెళ్ళిపోయింది. అయితే ఈరోజు గుడికి వెళ్ళే ప్రోగ్రాం ఉందన్నమాట అని నందు తలస్నానం చేయడానికి వెళ్ళింది. కొంతసేపటి తర్వాత రాజేశ్వరి గారితో పాటు ఆవిడ కూతుర్లు మనవరాలు అందరూ రెడీ అయి నందు కోసం వెయిట్ చేస్తున్నారు. దేవ్ అప్పుడే వైట్ కలర్ పంచె, మెరూన్ కలర్ షర్ట్ వేసుకుని స్టైల్గా కళ్ళకి అద్దాలు పెట్టుకుని మెట్లు దిగుతున్నాడు. శివాని, రుచిత, అమల కళ్ళ అర్పకుండా దేవునే చూస్తున్నాడు. అబ్బా ఏమున్నాడు ఈ నానమ్మ, శివాని అక్కతో బావ పెళ్లి చేస్తా అంటుంది, కానీ బావ ఒప్పుకుంటే నేనే బావని పెళ్లి చేసుకుంటా అనుకుంది అమల మనసులో. సేమ్ అమలలానే రుచిత కూడా అనుకుంది. ఏంటే బావను అలా చూస్తున్నారు, మీకు తెలుసు కదా బావ నావాడు, మీ మనసులో ఏమైనా ఆలోచనలు ఉంటే ఇప్పుడే వాటిని తీసి పడేయండి అంది శివాని వాళ్ళని కోపంగా చూస్తూ. అబ్బే మేమెందుకు అలా ఆలోచిస్తామక్క, బావ నీవాడే, అందుకే కదా బావతో కలిసి నువ్వు పూజ చేసేలా ప్లాన్ చేశా అంది రుచి. నానమ్మ ఏంటి ఇంకా ఇక్కడే నిలబడ్డారు, పదండి వెళ్దాం అన్నాడు దేవ్. వెళ్ళడానికి మీ ఆవిడ వస్తేనే కదా, ఇంకా సేపు అయితే ముహూర్తం దాటిపోతుంది, ఇలా అయితే ఎలా దేవ్ అని కోపడ్డారు రాజేశ్వరి గారు. అమ్మమ్మ ఆవిడ వచ్చే వరకు గుడిలో దేవుడు వెయిట్ చేయాలా ఏంటి, పదండి మనం వెళ్దాం అంది అమల. అవునమ్మా, తనకి గుడికి రావడం ఇష్టం లేదనుకుంటా, రెండు గంటల నుండి ఇప్పుడే వచ్చేస్తా అంటుంది, కానీ గది దాటి బయటికి రావడమే లేదు అన్నారు వాణి గారు. విన్నావుగా, ఇది మీ ఆవిడ నిర్వాకం, నువ్వే చెప్పు దేవ్ ఏం చేయమంటావు అన్నారు రాజేశ్వరి గారు.
నానమ్మ టూ మినిట్స్ నేను వెళ్ళి చూసొస్తా అని దేవ్ నందు గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి, నందు ఇంకా రెడీ అవ్వలేదా అన్నాడు. నందు దేవ్ మాట వినగానే డోర్ తెరిచి ఒకసారి లోనికి రండి అంది. లోనికి వెళ్ళిన దేవ్ ఏడు మొహం పెట్టుకున్న నందుని చూసి, ఏయ్ లిల్లీపుట్ ఏమైందే అన్నాడు. నందు అతనికి చిరిగిన చీర చూపించి, చూడండి ఈ చీర చూడండి ఎలా ముక్కలుగా ఉందో, ఇలాంటి చీర ఎలా కట్టుకోవాలి నేను, పోనీ ఇంకోటి కట్టుకుందామంటే నా దగ్గర వేరే శారీ కూడా లేదు, అందుకే రెడీ అవ్వలేదు అంది. ఈ మాట నాకు ముందే చెప్పాల్సింది కదా అంటూ ఆ చీర తీసుకొని సేఫ్టీ పిన్స్ ఉన్నాయా అన్నాడు. హా ఉన్నాయి అని తన మేకప్ బాక్స్లో నుండి పిన్స్ తీసి అతనికి ఇచ్చింది. దేవ్ వాటిని తీసుకుని గబగబా ఆ చీర ముక్కలతో మోడర్న్గా చీర కట్టేశాడు. చూసిన వాళ్ళు ఎవరూ అది చిరిగిన చీర అని అస్సలు అనుకోరు. అలా కట్టాడు దేవ్ ఆమెకి చీర. నందు అద్దంలో చూసుకొని, మీరు చాలా టాలెంటెడ్ అబ్ అండోయ్, అసలు పనికిరాదనుకున్న చీరని చాలా అద్భుతంగా కట్టారు. ఇప్పటి వరకు ఎలా గుడికి వెళ్ళాలా అని చాలా టెన్షన్ పడ్డాను తెలుసా, ఇప్పుడు ధైర్యంగా బయటికి వెళ్తా అంది నందు. మనసుంటే మార్గం అదే ఉంటుంది, ఇందులో టెన్షన్ పడ్డానికి ఏముంది, సరిపదా అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు అని భుజంపై చేయి వేసి ఆమెను అక్కడి నుండి తీసుకెళ్లాడు. నందు అదే చీర కట్టుకురావడంతో అక్క చెల్లెళ్ళు షాక్ అయ్యారు. రుచి, మనం చీర చింపేశాం చింపామా లేదా చింపినట్లు భ్రమపడ్డామా అంది అమల. మనం భ్రమపడలేదు, చీర నేనే కదా చింపింది, కానీ ఇదెలా సాధ్యమో అర్థం కావడం లేదు. సరే వాళ్ళు వస్తున్నారు, మనం తర్వాత మాట్లాడుకుందాం అంది శివాని. వాళ్ళు వస్తున్నారు కదా పదండి ఇక బయలుదేరదాం అన్నారు వాణి. ఒక్క నిమిషం వాణి, వీళ్ళిద్దరికీ మన దిష్టే తగిలేలా ఉంది అని జైత్రి గారు పని మనిషి రంగమ్మని పిలిచి దిష్టి నీళ్ళు తీసుకురమ్మని చెప్పి వాళ్ళిద్దరికీ దిష్టి తీసిస్తున్నారు. అత్త ఏంటివన్నీ ఈ కాలంలో కూడా అన్నాడు దేవ్. నీకు తెలియదు దేవ్, నువ్వుండు, ఎవరి కళ్ళు ఎలాంటివో ఎవరికీ తెలుసు, బంగారం లాంటి మీ జంట మీద ఎవరి కళ్ళు పడకూడదు, అందుకే దిష్టి తీస్తున్నాను అన్నారు జైత్రి గారు. జయ, తీసిన దిష్టి చాలు, టైం అవుతుంది పదండి అన్నారు రాజేశ్వరి గారు విసుగ్గా. మా జంటని చూసి ఎవరికెవరికో ఎందుకు, ఈ ముసల్దానికే కూళ్ళు అనుకుంది నందు. ఆ తర్వాత రెండు కారుల్లో అందరూ గుడికి బయలుదేరారు. ఆ శివాలయం పొలాల్లో మధ్యలో మధ్యలో ఉండడం వల్ల గుడికి కొంచెం దూరంలోనే కారు ఆపేసి పొలం గట్ల మీద నుండి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆంటీ, గుడి ఇంత లోపలికి కట్టారేంటి, అది కూడా పొలాల్లో అంది నందు జైత్రి గారితో. ఇక్కడ శివయ్య స్వయంభుగా వెలిసాడు నందు, అందుకే ఇక్కడ గుడి కట్టించారు మా తాతగారు. ఆ గుడి ఉన్న పొలంలో పాటు కనుచూపు మేరలో ఉన్న పొలాలన్నీ మనవే అన్నారు జైత్రి గారు. అవునా, మరి ఆ గుడి పక్కన ఉన్నది ఏంటి అంది అంది నందు అక్కడున్న రేకుల షెడ్డును చూపిస్తూ. అదా, అది ఒక అనాథాశ్రమం, మా తమ్ముడే దీన్ని స్థాపించాడు, ఇప్పుడు మేం దీన్ని నడుపుతున్నాం అన్నారు.
అదేంటి మరి ఇలా పొలాల మధ్యలో పెట్టారు అంది నందు. ఇది వరకు ఊర్లోనే ఉండేది, కానీ అక్కడ ప్రైవేట్ స్కూల్ ఒకటి పెట్టారు, అందుకే ఆశ్రమాన్ని ఇక్కడ పెట్టారు అన్నారు ఆవిడ. అలా మాట్లాడుకుంటూ గుడి వరకు చేరుకున్నారు. అందరూ గుడిలోకి వెళ్తే నందు ఆశ్రమం గేటు దగ్గర ఆగి లోనికి చూస్తూ నిలబడింది. అక్కడ సుమారు ఒక యాభై యాభై మంది పిల్లలు పెద్దలు ఉన్నారు. వాళ్ళంతా ఎంతో దీనంగా కనిపించారు ఆమెకి. ఒక్కరి ముఖంలో కూడా సంతోషం అంటూ లేదు. ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, సరైన బట్టలు కూడా లేవు వీళ్ళ ఒంటి మీద, అసలు వీళ్ళకు మూడు పూటలా తిండైనా పెడుతున్నారా? ఇంటికి వెళ్ళాక ఈ విషయం ఎలాగైనా దేవతో మాట్లాడాలి అనుకుంది. ఇంతలో ఒక పాప అక్కడికి వచ్చి, ఎవరెక్కా నువ్వు, భలే ముద్దుగా ఉన్నావు అంది. నేను ఈ పక్కనే ఉన్న శివాలయానికి వచ్చాను అంది నందు. అవునా, మరి నాకు ప్రసాదం ఇస్తావా అంది ఆ పాప ఆశగా. ఆ పాప ముఖం చూస్తే తను ఆకలితో ఉందని నందుకు అర్థమైంది. అదేంటమ్మా నువ్వేమీ తినలేదా ఇప్పటి వరకు అంది. లేదు, అయినా ఒక ఇడ్లీనే వచ్చింది. ఈరోజు నా వాటాకి నీళ్లు తాగాను కానీ ఆకలి తీరలేదక్క. నేనైనా నయ్యం ఒక ఇడ్లీ తిన్నాను, ఆ బుజ్జిగాడికి అది కూడా లేదు అంది ఆ పాప. ఆ పాప మాటలకి నందు కళ్ళలో నుండి వాటర్ వచ్చేసాయి. ఇంటికి వెళ్ళాక కాదు, ఇప్పుడే దేవుతో మాట్లాడాలి అనుకుంది. ఇంతలో ఏంటి నందు అక్కడే ఆగిపోయావు, గుడిలో అందరూ నీకోసమే చూస్తున్నారు అంటూ నందు చేయి పట్టుకుని గుడిలోకి తీసుకెళ్ళింది గంగ. అప్పటికే అక్కడ పంతులు గారు అభిషేకానికి అన్ని ఏర్పాట్లు చేశారు. పెద్ద పెద్ద బిందెలతో ఒక పది బిందెల పాలు, ఒక పది బిందెలతో పండ్ల రసాలు, ఇంకా కొబ్బరి నీళ్లు, పెరుగు, తేనె ఇలాంటి పంచామృతాలన్నీ అక్కడున్నాయి. వాటిని చూసిన నందు అక్కడ ఆ పిల్లలకి తినడానికి తిండి లేక ఆకలితో అలమటిస్తుంటే ఇక్కడ అభిషేకం పేరుతో ఇవన్నీ వృధా చేస్తున్నారు అని చాలా కోపం వచ్చింది. బాబు, ముందుగా ఈ పాలతో అభిషేకం చేయండి అన్నారు పంతులు గారు దేవ్ చేతికి పాలున్న వెండి చెంబిస్తూ. దేవ్ శివలింగం దగ్గరికి వెళ్తుంటే, ఏవండి ఒక్క నిమిషం ఆగండి అని దేవునాపి, పంతులు గారు ఇవన్నీ ఎందుకు అంది పంచామృతాలు చూపిస్తూ. ఇవన్నీ స్వామి అభిషేకానికి అన్నారు పంతులు గారు. పంతులు గారు ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, అంటే ఇలా బిందెలు బిందెలు పాలు ఇంకా ఇక్కడున్న వారితో అభిషేకం చేస్తేనే స్వామివారికి తృప్తి కలుగుతుందా అంది నందు. నందు, గుడికొచ్చి ఏంటా మాటలు, ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు ఇక్కడ ఇలానే అభిషేకం జరుగుతుంది. పంతులు గారు మీరు తన మాటలు పట్టించుకోకండి, దేవ్ నువ్వు స్వామికి అభిషేకం చేయి అన్నారు రాజేశ్వరి గారు. అమ్మమ్మ గారు, నేను మాట్లాడే ప్రతి మాటకి అర్థం ఉంది, మీరు కాసేపు సైలెంట్గా ఉండండి అని పంతులు గారి వైపు తిరిగి, మీరు చెప్పండి పంతులు గారు అంది నందు. ఆ పరమ శంకరుడికి ఇవన్నీ అవసరం లేదు తల్లి, భక్తితో ఒక చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసినా చాలు, ఏదో ఇవన్నీ మన తృప్తి కోసం అన్నారు. సరిగ్గా చెప్పారు పంతులు గారు అని దేవ్ చేయి పట్టుకుని ఆశ్రమానికి గుడికి మధ్యలో ఉన్న గోడ దగ్గరికి తీసుకెళ్ళింది. వాళ్ళ వెనక మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు. నందు, ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు అభిషేకం చెయ్యనివ్వకుండా నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అన్నాడు దేవ్. చెప్తా అంటూ గోడకు అటుపక్క ఉన్న ఆశ్రమాన్ని చూపిస్తూ, ఒకసారి అటు చూడండి, అక్కడ పిల్లలను పెద్దలను ఒకసారి చూడండి ఎలా ఉన్నారు, ఒక్క పూట కూడా వాళ్ళకి కడుపు నిండా తిండి లేదు. ఇవన్నీ ఈ అభిషేకానికి వాడే బదులు ఆ పిల్లలకి ఇస్తే వాళ్ళ కడుపు నిండుతుంది కదా, అందుకే అలా మాట్లాడాను.
ఏంటి నందు నువ్వనేది? వాళ్ళకి తినడానికి తిండి లేకపోవడం ఏంటి అన్నాడు దేవ్. మీరు విన్నది నిజమే, వీళ్ళు పేరుకే ఇక్కడున్నారు, కానీ వీళ్ళ పరిస్థితి ఫుట్పాత్ మీద కంటే దారుణంగా ఉంది ఇక్కడ అంది నందు. వాట్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నానమ్మ, నందు చెప్పేది నిజమా అన్నాడు దేవ్ కోపంగా. దేవ్, నువ్వు తన మాటలు పట్టించుకోకు, వాళ్ళిక్కడి వాళ్ళకి ఇక్కడ ఎలాంటి లోటు లేదు, కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు అన్నారు రాజేశ్వరి గారు. వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు అమ్మమ్మ గారు, వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది వాళ్ళు ఎలా ఉన్నారు అని దేవుని చూస్తూ, మీకు తెలియ తెలుసు అనుకుంటా ఇది మీ నాన్నగారు స్థాపించిన ఆశ్రమం అని, ఆయన లేరని మీరు వాళ్ళని పట్టించుకోకుండా వదిలేస్తారా? మీరు పట్టించుకుని ఉంటే వాళ్ళు ఇలానే ఉండేవారా అంది నందు. నందు, ఇక్కడ సిచ్యువేషన్ ఇలా ఉందని నాకు తెలియదు, మన కంపెనీ నుండి ప్రతి నెల కొంత అమౌంట్ ఈ ఆశ్రమం అకౌంట్కి వెళ్తుంది అన్నాడు దేవ్. మీరు డబ్బు ఇచ్చారు కాదనడం లేదు, కానీ అది వాళ్ళకి చేరుతుందా లేదా అని పట్టించుకోవాలని కదా నేను అన్నది అంది. నువ్వు చెప్పింది నిజమే నందు అని రాజేశ్వరి గారిని చూస్తూ, నానమ్మ ఏంటిదంతా, నేను పంపిన డబ్బంతా ఏమవుతుంది, వీళ్ళెందుకు ఈ స్థితిలో ఉన్నారు అన్నాడు ఆవిడని నిలదీస్తూ. ఆవిడ కోపంగా నందుని చూస్తూ, దీనివల్ల నేను నా మనవడి ముందు తలదించుకోవాల్సి వచ్చింది అనుకుని, దేవ్ ఆ అనాథ వెధవల గురించి మీ నానమ్మే నిలదీస్తావా అంటే నువ్వు పంపించిన డబ్బు వాళ్ళకి అందకుండా నేను కాజేస్తున్నానన్న నీ ఉద్దేశం అన్నారు. నానమ్మ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. సరే, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ ఆశ్రమాన్ని నేనే చూసుకుంటాను అని ఆవిడతో అని, నందు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు అన్నాడు. ప్రస్తుతానికైతే ఆ పంచామృతంలో వాళ్ళ కడుపు నింపుదాం పదండి, ఆ తర్వాత ఏం చేయాలో చెప్తా అంది నందు. సరే, ఇవన్నీ ఆశ్రమానికి పంపించండి అన్నాడు దేవ్ తన తన వాళ్ళని చూస్తూ. నందు తిరిగి గుడిలోకి వెళ్ళి దేవుడి ముందు రెండు చేతులను జోడించి, శివయ్య, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించు, నీ అభిషేకం ఆపాలి అన్నది నా ఉద్దేశం కాదు, ఆ అనాథల కడుపు నిండుతుందనే ఇలా చేస్తున్నాను అంది. మాటలు విన్న పంతులు గారు, తల్లి నువ్వు మంచి ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నప్పుడు ఆ స్వామి చాలా సంతోషిస్తాడు, ఆయన దీవెనలు కూడా మీకు ఎప్పుడూ ఉంటాయి. ఇన్నేళ్ల నుండి ఇక్కడే ఉండి వాళ్ళని చూస్తున్నాను, కానీ ఒక్కసారి కూడా నేను మీలా ఆలోచించలేదు. ఆ పరమశివుడు వాళ్ళ కోసమే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇదిగో ఈ నీళ్లతో స్వామికి అభిషేకం చేయండి, అంతా మంచి జరుగుతుంది అన్నారు పంతులు గారు. దేవ్ నందు ఇద్దరు కలిసి స్వామికి అభిషేకం చేసి ఆశ్రమానికి వెళ్లారు. వాళ్ళతో పాటు రాజేశ్వరి గారి కూతుర్లు మనవరాలు కూడా వెళ్లారు. పాలు పండ్ల రసాలు అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బాగోగులు అడిగి తెలుసుకున్నాడు దేవ్. వాళ్ళ మాటలు విన్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి, నానమ్మ మీతో మాట్లాడాలి, ఒకసారి ఇలా రండి అన్నాడు రాజేశ్వరి గారితో. ఏవండి, పక్కకు వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు, ఏం చేయాలో నేను చెప్తాను అంది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.